గుడ్లు బాగానే గుడ్లు పచ్చగుడ్లు వస్తున్నాయి.
శిరివెళ్ళ మండలంలో ఎంపీయూపీ స్కూల్ చెన్నూరు గ్రామం నందు పనిచేసినటువంటి షణ్ముఖరెడ్డి, అతని పీరియడ్లో 2019 నుంచి 2023 వరకు ఉన్నటువంటి స్కూల్ గ్రాంట్స్లో మిస్యూజ్ జరిగింది అని చెప్పేసి బహుజన టీచర్స్ ఫెడరేషన్ ప్రెసిడెంట్ సతీష్ కుమార్ గారు ఒకటి పిటిషన్ మనకు అర్జీ ఇవ్వడం జరిగింది. దానిలో కొన్ని బిల్స్ కూడా ఫ్రాడ్ ఉన్నాయని చెప్పేసి మాకు అందజేయడం జరిగింది. దాని మీద కూడా మేము విచారిస్తున్నాము. అది ఏదైనా కూడా దాంట్లో తప్పిదం జరిగిందంటే అతనితో షణ్ముఖ్ రెడ్డిని అప్పుడు ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయుని చేత రికవరీ చేయించగలము. లేదంటే కన్నా DO గారికి ఫిర్యాదు చేసి తదుపరి చర్యలు తీసుకునేదానికి మేము ఫైల్ డిఓస్ ప్రాసెస్ చేస్తామని తెలియజేస్తున్నాను. నేను శంకర్ ప్రసాద్, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్, సిరివెల్ల మండలం.
నంద్యాల జిల్లా సిరివెల్ల మండలము చెన్నూరు ప్రాథమికోన్నత పాఠశాలలో పాఠశాలకు మంజూరైన నిధులు ఏవైతే ఉన్నాయో వాటిని దుర్వినియోగం చేశారని మా దృష్టికి రాగా, సో మేము సమాచార హక్కు చట్టం 2005 ద్వారా దరఖాస్తు చేసుకొని ఆ స్కూల్లో రికార్డులు కావాలని అడగడం జరిగింది. రికార్డ్స్ అధికంగా ఉన్నాయి, పర్సనల్గా వచ్చి వెరిఫై చేసుకొని కావాల్సిన రికార్డు తీసుకోవాలని హెచ్ఎం గారు లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ లెటర్ మేరకు స్కూల్ను సందర్శించి మరి అక్కడ స్కూల్కి సంబంధించిన రికార్డ్స్ అన్ని కూడా పరిశీలించి ఎక్కడైతే ఫ్రాడ్ జరిగిందో ఆ ఫ్రాడ్ చేసిన అంశాలన్నీ కూడా నోట్ చేసి సంబంధిత కాపీలు మాకు కావాలని వారిని కోరడం జరిగింది. వారు ఇచ్చిన తర్వాత ఇవన్నీ పరిశీలించిన తర్వాత సో ఈరోజు సిరివెల్ల మండలం ఎంఈఓ గారికి ఒక వినతిపత్రం ద్వారా జరిగిన తప్పిదాలన్నీ కూడా వారి దృష్టికి తీసుకెళ్ళి దీంట్లో ఎక్కడెక్కడైతే తప్పు చేశాడో, ఎక్కడెక్కడైతే బిల్స్ ట్యాపరింగ్ చేశారో మరి ఆ అంశాలన్నింటి మీద కూడా విచారించి మరి ప్రభుత్వ ధనం ఏదైతే స్కూల్కు ఉపయోగించాల్సింది ఉండదో దాన్ని తప్పుడు బిల్లులు పెట్టి నిధులు స్వాహా చేశారు కాబట్టి ఆ విషయంలో అతని చేత రికవరీ కట్టించి ఆ స్కూలుకు మెయింటెనెన్స్కి ఉపయోగపడేలా చూడాలని కూడా వారికి ఫిర్యాదు చేయడం జరిగింది. మరి ఇందులో అతను చేసిన తప్పిదాలు ఏమంటే జిరాక్స్ కొరకు బిల్ పెడతాడు, ఆ బిల్ను ట్యాంపరింగ్ చేస్తారు.
బిల్లు ఒకటి ఉంటుంది, దాన్ని ట్యాంపర్ చేసేసి ఇచ్చేస్తున్నాడు. మరి పేరెంట్స్ మీటింగ్ పుస్తకాలు తీసుకోవడానికని 7,000 బిల్లు పెట్టాడు. ఎంఆర్సీ నుంచి చెన్నూరు గ్రామానికి వెళ్ళడానికి 7,000 బిల్లు పెట్టుకున్నాడు. అలాగే పేరెంట్స్ మీటింగ్ అని పేరుతో చెప్పి 2,500 ఒకసారి, 3,000 ఒకసారి ఇలా బిల్స్ పెట్టుకున్నారు. దీనికి ఎక్కడ కూడా దానికి సంబంధించిన రికార్డు లేవు. సో స్కూల్లో కూడా 10 కేజీలు, 9 కేజీలు స్వీట్స్ తీసుకొచ్చి పంచినట్లు కూడా అతను చూపుకుంటున్నాడు. సో వీటన్నిటికి కూడా ఎటువంటి గైడ్లైన్స్ లేవు ఆ విధంగా వాళ్ళు చేయాలనేది. సో గైడ్లైన్స్ ప్రకారంగా స్కూల్కు మంజూరైన నిధులు ఖర్చు చేయాలి. సో వారి దగ్గర గైడ్లైన్స్ లేవు. గైడ్లైన్స్ లేకుండా ఇట్లా ఇష్టానుసారంగా స్కూల్కు పిల్లల కోసం వచ్చిన డబ్బును వృధా చేశారు కాబట్టి సో వారిపైన ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఆ ఫిర్యాదులో భాగంగా ఎంఈఓ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. సో వారు విచారించి దాని మీద అతను రికవరీ కడితే ఓకే, లేదంటే అధికారుల దృష్టికి తీసుకెళ్ళి అతని మీద చర్యలు తీసుకునే విధంగా చూస్తామని మాకు కూడా ఈరోజు హామీ ఇవ్వడం జరిగింది. సో మేము బహుజన టీచర్స్ ఫెడరేషన్ కోరుకున్నది ఏమంటే, స్కూళ్ళకు మంజూరైన నిధులు ఏవైతే ఉన్నాయో స్కూళ్ళకు కానీ ఎంఆర్సీలకు కానీ, సో ప్రభుత్వ ధనము దేనికైతే ఉపయోగించాలని చెబుతున్నారో దానికి.